ప్రభుత్వం పత్తిని కొండం లేదని జాతీయ రహదారిపై ధర్నాకు దిగిన రైతులపై రెచ్చిపోయిన సీఐ గద్వాల్ జిల్లాలో ప్రభుత్వం కొనుగోలు కేంద్రంలో పత్తి నల్లగా ఉందని పంటను లేదని ఉండవల్లి స్టేజ్ సమీపంలో జాతీయ రహదారి దిగిన రైతులు చిన్న చిన్న సమస్యలకు జాతీయ రహదారిపై ధర్నా చేస్తే ఊరుకోమని రైతులపై రెచ్చిపోయిన సిఐ రవిబాబు అంబులెన్స్ లో ఎవరైనా చనిపోతే పదేళ్లు జైల్లో వేస్తాం ఈ రహదారిపై హైదరాబాద్ లో వైద్యం కోసం చాలా వాహనాలు వెళ్తుంటాయి ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్ దగ్గర ధర్నా చేసుకోండి రైతులకు తెలిపి ట్రాఫిక్ పోలీసులు అందరి రైతులకు కూడా తెలియజేయండి ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్ దగ్గర పోండి ధర్నా చేసుకోండి ఆ రైట్స్ హక్కులు ఉంటాయి అంతేగాని చీటికి మాటికి నాకు కడుపులో ప్లేస్ నూట యాభై కుదరదు ఇది నేషనల్ హైవే నెంబర్ ఆఫ్ వెహికల్ పది నిమిషాల నాలుగైదు కిలోమీటర్లు ఉంటది మనకు తెలుసు కర్నూలు నుంచి హైదరాబాద్ కు ఎంతమంది పేషెంట్లు హైయెస్ట్ ఫాస్ట్ గా వెళ్తుంటారు ఒకటి గ్రీన్ ఛానల్ అని కూడా ఉంటుంది అంటే ఊపిరితిత్తులు కిడ్నీలు తీసుకుని వన్ ట్వంటీ వన్ ఫార్టీ మీద వెహికల్స్ పోతుంటాయి మీకు చిన్న సమస్యకు నువ్వు రోడ్డు జీవితం పోతుంది అక్కడ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరు చెప్పేది మీ సమస్యలు ఉంటే ఇక్కడ ధర్నా చేయండి లేదా కలెక్టర్ దగ్గర పోయి మీ ఎక్కడ సాధించుకోండి నేషనల్ హైవే సరే కాదు నేషనల్ హైవే మీద ఉంటే మాత్రం మీకు ఏదో కేసులు ఎట్లా మీరు రైల్వే ట్రాక్ తెలుసు కదా కేసులు ఈడ కేసు అయితే మిమ్మల్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో తిప్పుతారు నేషనల్ హైవే మీద కూడా అదే కేసులు అవుతాయి ఇక్కడ గద్వల కోర్టు ఉండదు ఒకసారి ఢిల్లీ పిలుస్తాడు ఒకసారి కలకత్తా పిలుస్తాడు ఒకసారి హైదరాబాద్ పిలుస్తాడు ఉన్న ఆస్తులు అమ్ముకున్నా కూడా తిరగడానికి చేత కాదు రాకపోతే రెండో రోజు అరెస్ట్ చేయలేమంటాడు దయచేసి మీకు రైతులకు మీకు తెలియదు కాబట్టి మరీ మళ్ళీ చెప్తున్నా మీకు సమస్య ఉంటా ఈడ కూర్చోండి కాటన్ మిల్లు బంద్ చేసుకోండి లేదా కలెక్టరేట్ వచ్చి కలెక్టరేట్ తో మాట్లాడండి నేషనల్ హైవే మీద ఎక్కేసి మీకు చిన్న సమస్య ఉంది మాట్లాడేది ఉందని చెప్పితే వాడి ప్రాణాలు పోతే రెస్పాన్సిబుల్ కానిస్టేబుల్ వీడియో పెట్టేసి ఇక్కడ పెట్టి నచ్చారు ఏం జరుగుద్దు నువ్వు వీడియోది ఎంతమంది చచ్చిపోయినా ఏం లేదు ఆ తర్వాత వాళ్ళేదో వాళ్ళు చూస్తారు వాళ్ళు ఫోన్ చేసినారు ఇంకొక పది నిమిషాలు అయితే మేము వచ్చి ఉంటున్నారు ఇలా అంతరు పోలీసు వాళ్ళందరూ మీటింగ్ లో ఉన్నాం దగ్గరలో ఉన్నాం మీకు ఇష్టం వచ్చినట్టు ఒక ఏల లేదు పాలే లేదు రోడ్డు మీద ఎక్కితే ఏందన్నట్టు అది దయచేసి ఆ పని చేయకండి మళ్లీ మళ్లీ చెప్తున్నా మీకేదైనా సమస్య ఉంటే ఆ బడ్లు ఆపుకోండి వచ్చి కలవండి ಜೀವನ ಮಾ ಎಸ್ಐ ಗುರು ಕೆಪ್ರಿ ಮಾತು ನಿರ್ಣಯ ಜರು ಎಸ್ಐ ಗಾರ್ ಅಂತ ಮೇ ಮಲ್ಲಿ ಕಲೆಕ್ಟರ್ ತುಕರ್ ಕದಾ ಓಕೆ ಮಾರ್ಕೆಟ್